Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొడవలూరు మండలం చంద్రశేఖరపురం గ్రామంలో ఉన్న ఏకలవ్య గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలను నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ పాఠశాల ఆవరణ మొత్తం తిరిగి బాత్రూంలు, వంటశాలను, వసతి గృహాన్ని సందర్శించి పాఠశాలలో సదుపాయాలపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ఏకలవ్య గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో ఇతర రాష్ట్రాల ఉపాధ్యాయులను నియమించడం వల్ల విద్యార్థులకు పాఠాలు అర్థం కాకపోవడమే కాకుండా ఉపాధ్యాయులకు విద్యార్థులకు మధ్య సమన్వయ లోపం ఏర్పడుతుందని, ఈ సమస్యను కేంద్ర రాష్ట్ర పెద్దల దృష్టికి తీసుకెళ్లి తెలుగు భాష ఉపాధ్యాయులను నియమించేలా కృషి చేస్తానని అన్నారు. పాఠశాలలో సిద్ధంగా ఉన్న డైనింగ్ హాల్ని ప్రారంభించి విద్యార్థులకు ఉపయోగపడేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్ఫూర్తి, ఎంపీడీఓ సుబ్రహ్మణ్యం, ఏఈఓ వసంతకుమారి, మాజీ గ్రంథాలయ చైర్మన్ మందపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, కరకటి మల్లికార్జున, గరికపాటి రాజేంద్ర కుమార్, కమలాకర్ రెడ్డి, పాఠశాల సిబ్బంది, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
This septic tank ఇది
Sir,
sir, ఇది funded by
sir, funded by Government of India, tribal affairs.
Funded by government of India.
Government. Earlier it was AP tribal welfare, sir. Government have taken over.
Okay.
सबसे बड़ी प्रॉब्लम ये है मेरे साथ कि मैं कैसे उसको खर्च करूं, इस तरह से दिक्कतें हैं मेरे साथ। क्योंकि हमारे पास अगर अकाउंटेंट नहीं होगा तो हम उसको प्रॉपर वे में नहीं काम कर पाते।
अकाउंटेंट नहीं है ना, पैसा भी कैसा खर्चा कर रहे थे?
यस। अभी तो मैं इस तरह से करता हूँ कि जो काम हो जाते हैं मैं चेक दे देता हूँ और उसको जो है वो करते हैं।
हो जाती है होने के बाद, ओनली होने के बाद,
वो ओनली चेक। हाँ हाँ हाँ, चेक ही।
तो पहले आप नहीं दे रहे।
Problems.
So that's why I come only to speak down the points. What are the problems? ఇంకా చెప్పేశారు, ఇంకా ఇందాక చెప్పేశారు, ఇంకా చెప్పేశారు, ఇంకా ఇయేనా? ఈ మూడేనా? ఇంటికి పోయేదానికి కూడా ఒక గంట అయింది, అది కూడా ఉందా పర్మిషన్? అది కూడా పొద్దున్న సాయంత్రం తిప్పుతున్నారంట కదా, అది నాలుగోది. ఈ నాలుగే కదా, ఇంకేమైనా ఉన్నాయా? ఒక్కొక్కరు ఒక్కొక్కరు మొహం చూసుకుంటున్నారు, ఏం చెప్పాలి? టీచర్స్ చెప్పారు అన్నీ మేము చేపిస్తాంలే. టీచర్లు మెయిన్, చదువు, డైనింగ్ హాల్ ఇవి చేపిస్తాం. బట్టలు.
ఎవరిని కూడా నేను మీ వాళ్ళకి పెట్టేదా, నేను వచ్చిందే చూసి మంచిగా అన్నాను.
HEP.
ఆ గ్యాప్లో ఏం చేశారు?
So we are just staying in the homes. Yes, sir. And we went to the head office also, sir. Many of our members, we have a union, we have a group. So most of our members went to the Vijayawada head office and we have gone like finally only few of our members got the job, sir. And the remaining members were staying in the homes till
They are all contract.
So we are all the guest faculties, guest.
Girijan శాఖ మంత్రి ఓరం గారు ఒక లెటర్ రిప్రజెంటేషన్ నాకు పంపించాడు. ఏమనంటే, మీ జిల్లాలో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి ఉంది, అది సందర్శించి దాంట్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంటు దీన్ని పెట్టిందే గిరిజన్స్ చదువుకోవాలని, వాళ్ళని పైకి తీసుకోవాలని, వాళ్ళకి ఆ వసతి కలిగించాలనే మెయిన్ ఇటువంటి పెట్టుండేది. దాదాపు 28 మన రాష్ట్రంలో పెట్టున్నారు. దాంట్లో మన కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో మన జిల్లాలో ఒకటి ఉంది. ఈరోజు దానికన్నీ వచ్చి అది పనిగా చూసి, మన కళ్ళతో చూసి, మనం ఎవరినో పంపించి చూసి రండి, మనం ఏదో రాసి పంపిస్తామని నాకు అటువంటి అలవాట్లు లేవు. నేనే వచ్చి చూడాలనే వచ్చాను, చూశాను. ఇక్కడ పరిస్థితులు కొన్ని చూస్తుంటే మనం ఖచ్చితంగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి సెంట్రల్ గవర్నమెంట్కి కూడా మనం స్కూల్ పెట్టాము, మన పని అయిపోయింది అన్నట్టుందే, కానీ ఈ స్కూల్ని ఎట్లా నడిపిస్తాము, నిజంగా కూడా ఈ గిరిజనులు వీళ్ళకి వసతి కల్పించేదానికి ఇంత మంచి స్కూలు, ఈ వసతులు పెట్టి దానికి తగ్గ ఇక్కడ చదువు లేదు, టీచర్స్ది సమస్య ఉన్నట్టుంది. రెండోది అసలు మన భాష లేని హెడ్, ఇప్పుడు ఇక్కడ ప్రిన్సిపల్ని పెట్టారు. ప్రిన్సిపల్ని మన తెలుగు భాష ఉన్న ప్రిన్సిపల్ అయితే సమస్యలు ఏదన్నా వచ్చినా సమస్య. సో నేను ఖచ్చితంగా రేపు రిప్రజెంట్ చేయబోయేది ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్లో మీరు 28 స్కూల్స్ ఉన్నాయి, మన భాష తెలిసిన అతన్ని ప్రిన్సిపల్గా పెట్టడం ఫస్ట్ ఇది చేయాల్సిన కరెక్షన్. తర్వాత టీచర్స్ కూడా ఇప్పుడు హిందీ మాట్లాడే టీచర్సు, ఇవి మన రాష్ట్రంలో మన పిల్లలకి హిందీ అనేది చాలా కష్టం వాళ్ళకి ఆ భాష అర్థం చేసుకునే దానికి కూడా. సో దాన్ని కూడా సీరియస్గా తీసుకొని మన భాష మాట్లాడే వాళ్ళు, దానికి తగ్గ ఫ్యాకల్టీ కూడా అవసరం. ఫ్యాకల్టీ కూడా ఇక్కడ తగినంత ఫ్యాకల్టీ కూడా లేదు. మంచి జీతాలు కూడా ఇస్తున్నారు, దానికి తగ్గ ఫ్యాకల్టీ ఎందుకు లేరో కూడా తెలీదు. ఇవన్నీ కూడా నేను ఖచ్చితంగా కనుక్కొని దీన్ని, ఈ స్కూల్ని ఎట్లా మనం ఏం చేయగలుగుతాము, చేస్తే దీన్ని మోడల్ స్కూల్ అనేది నిజంగా మోడల్గా నిలిచేటట్టుగా మన జిల్లాలో చేయాలని మెయిన్ ఈరోజు చూసిన తర్వాత అర్థమవుతుంది. కొన్ని వసతులు మనం ఇమీడియట్గా చేయించాలా, దాన్ని కూడా చేయిస్తాము. కొన్ని ఓపెనింగ్స్ కూడా డైనింగ్ హాల్ ఇటువంటి కొత్తవి కట్టున్నారు కానీ ఓపెన్ చేయలేదు, అవి కూడా ఖచ్చితంగా ఇమీడియట్గా చేయిస్తాము. ఏమి చేయాలో ఏ కృషి చేసి దీన్ని నిజంగా కూడా ఒక మోడల్ స్కూల్కి తీసుకొస్తాం. ఏకలవ్య మోడల్ స్కూల్ అని పెట్టారు. ఈ మోడల్గానే ఈ స్కూల్ని మనం తయారు చేయాలి, చేస్తాను కూడా. కొంచెం కొంచెం సెంట్రల్ గవర్నమెంట్ సహాయం కావాలా, స్టేట్ గవర్నమెంట్ది కావాలా, ఈ రెండు కూడా నేను కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఎంపీగా నన్ను గెలిపించిన దానికి ఇటువంటి ఖచ్చితంగా నేను నాకు ఇంట్రెస్ట్ కూడా, ఎందుకంటే మనం చేయగలిగింది అంతకంటే ఏం లేదు. చదువు అనేది చాలా ఇంపార్టెంటు.